నమస్తే అండి. మనం చాలా రోజులు కష్టపడో నష్టపడో ఇష్టపడి ఒక ఇల్లు అయితే కట్టుకుంటామండి. జాయిగా పాతిక ముప్పై సంవత్సరాలు గడిపిన తర్వాత స్లాబ్ అయితే సెమాయింపు వచ్చేసి ఇలా వాటర్ అయితే కారిపోవడం మొదలు పెడుతుందండి. అలాగే స్లాబ్ మీద ఇలా క్రాక్స్ రావడం, అలాగే బిల్డింగ్ పైన పగుళ్ళు ఏర్పడడం, ఇవన్నీ చూసి మనకు చాలా కంగారు వచ్చేస్తుందండి. ఎవరిని కాంటాక్ట్ చేయాలో తెలియదు. ఇలాంటి సమస్యలన్నిటికీ పరిష్కారమే ఈ వీడియో అండి. ప్రవీణ్ వాటర్ ప్రూఫింగ్ సర్వీస్ అని చెప్పేసి కంప్లీట్ వాటర్ ప్రూఫింగ్ సర్వీస్ అండి మొత్తం బిల్డింగ్స్ కి. వీళ్ళైతే ఒక సిస్టమేటిక్ ప్రాసెస్ లో బిల్డింగ్ అంతా కూడా వాటర్ ప్రూఫింగ్ అయితే చేస్తారటండి. మీ ఇంట్లో గానీ మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో గానీ ఇలా వాటర్ కారిపోతున్నా, చెమాయింపు వచ్చేస్తున్నా, అలాగే బిల్డింగ్ పగుళ్ళున్నా, క్రాక్స్ ఉన్నా కూడా ఇక్కడ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇలాంటి వర్క్ అయితే ఒక ప్రాసెస్ లో చేయడానికి వీళ్ళ దగ్గర ఒక టీం కూడా ఉందటండి. ముందుగా మొత్తం అంతా కూడా గ్రైండింగ్ కొట్టేస్తారంటండి. గ్రైండింగ్ కొట్టిన తర్వాత ఎక్కడెక్కడ క్రాక్స్ ఉన్నాయో ముందుగా క్లియర్ గా కనిపిస్తాయటండి. ఇంకా క్రాక్స్ ఐడెంటిఫై చేసాక వాటిని నీట్ గా క్లీన్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కెమికల్ గమ్ తో ఫుల్ గా ఫిల్ చేసేస్తారటండి. ఇంకా తర్వాత అయితే టెస్ట్ కోటింగ్ అని చెప్పేసి కెమికల్ కోటింగ్ తో బిల్డింగ్ మొత్తం ఒక థిక్ గా లేయర్ లా అయితే ఫామ్ చేస్తారండి. దానిపైన మెష్ ఒకటి అటాచ్ చేసి దానిపైన మళ్ళీ కెమికల్ కోటింగ్ వేస్తారటండి. ఇంకా తర్వాత అయితే బ్రష్ కోటింగ్ వేస్తారటండి టూ టైమ్స్. మొత్తం ఇదంతా కూడా ఒక థిక్ లేయర్ కింద ఫామ్ అయ్యి ఇంచుమించు పది సంవత్సరాల వరకు కూడా చెమ్మ గానీ వర్షపు నీరు గానీ క్రాక్స్ గానీ రాకుండా ఉంటుందటండి. ఈ కెమికల్ అయితే చాలా రకాలు ఉన్నాయటండి. వీళ్ళైతే వాడేది బోస్టిక్ కంపెనీ అటండి. ఇదైతే చాలా నమ్మకమైన కంపెనీ అటండి. వీళ్ళైతే ఎప్పటి నుంచో వాడుతున్నారు. వివరాలకైతే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే న్యూ కన్స్ట్రక్షన్ బాత్రూమ్స్ కూడా వాటర్ ప్రూఫింగ్ అయితే చేస్తారటండి వీళ్ళు. ఈ ప్రవీణ్ వాటర్ ప్రూఫింగ్ సర్వీస్ అయితే తాళ్లపూడి దగ్గర మలకపల్లి అండి, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. వీళ్ళు గోదావరి జిల్లాలో ఎక్కడైనా వాటర్ ప్రూఫింగ్ చేస్తారట.